ఈరోజు నువ్వుల పచ్చడి చేస్తున్నాను. ఇది rich in calcium and iron. ఈ పచ్చడి చపాతీలోకైనా బియ్యపు రొట్టెలకైనా చాలా రుచిగా ఉంటుంది. ముందుగా ఒక ప్యాన్లో నూనె వేసి పచ్చిమిర్చి, జీలకర్ర, నువ్వులు వేసి వేయించుకున్నాను. దాని తరువాత చింతపండు వేసి ఒక నిమిషం వేయించుకొని చల్లారే వరకు పక్కన పెట్టుకొని, చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఒక చెంచా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. దాని తర్వాత ఫ్రెష్ కొత్తిమీర తీసుకొని జస్ట్ ఒక రౌండ్ తిప్పుకొని సర్వింగ్ బౌల్లో తీసుకొని పైన తరిగిన ఆనియన్స్ అండ్ ఆలివ్ ఆయిల్ వేసుకున్నాను. ఇంతే అండి, ఎంతో రుచికరమైన నువ్వుల పచ్చడి రెడీ అయ్యింది. మీకు కావలిస్తే పైన నువ్వుల నూనె అయినా పల్లి నూనె అయినా వేసుకోవచ్చు. మీకు నచ్చినట్లయితే like, share and subscribe for more videos. Bye.